నెల్లూరులో మాధవ్ ఈవెంట్స్ డ్యాన్స్ స్టూడియో ప్రారంభోత్సవం సందర్భంగా ప్రముఖ డాన్సర్ డి ఫేమ్ జానులిరి పాల్గొని తన చేతుల మీదుగా స్టూడియోను ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నెల్లూరులో బెస్ట్ డాన్స్ స్టూడియో ఉందంటే అది మాధవ్ డాన్స్ స్టూడియో అన్నారు. తెలుగు రాష్ట్రాలలో మాధవ్ డాన్స్ తో ఎంతో పేరు సంపాదించారన్నారు. ఎంతో మంది కళాకారులకు ఉపాధి కల్పిస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ మాధవ్ ఈవెంట్స్ ను ఆదరించాలని కోరుతున్నామన్నారు. మాధవ్ మాట్లాడుతూ, తనపై అభిమానంతో తన డాన్స్ స్టూడియో ప్రారంభోత్సవానికి విచ్చేసిన జాను అక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. తనను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. తక్కువ బడ్జెట్ నుండి ఈవెంట్స్ చేస్తామని ప్రతి ఒక్కరూ ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే, నేను మీ జానులిరి. నన్ను ఫోక్ సాంగ్స్ లో మీరు అందరు చూస్తూనే ఉంటారు. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే మాధవ్ ఈవెంట్స్. అక్క అని పిలుస్తాడు తమ్ముడే, నాకంటే పెద్దోడు కానీ నన్ను అక్క అని పిలుస్తాడు. కానీ నెల్లూరులో బెస్ట్ ఈవెంట్ అంటే మాధవ్ ఈవెంట్స్ అని మీ అందరికీ తెలుసు. రీల్స్ లో చాలా నేను కూడా చూసాను. ఈవెంట్స్ కి రాకముందుకు చాలా మంచి ఆడపడుచులు వచ్చినప్పుడు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని ఈవెంట్ అయిపోయిన తర్వాత కూడా జాగ్రత్తగా ఇంటికి పంపించడం. అంటే నేను అక్కడ నుంచి ఇక్కడికి రావడం అంటే నాకు కొంచెం భయపడేది. బట్ మాధవ్ ఈవెంట్స్ కి వచ్చిన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. అందుకే ఒక్కదాన్ని కూడా వచ్చి వెళ్తున్నా. చాలా మంది, కొంతమంది నెల్లూరులో ఫేమస్ అయ్యారంటే అది మాధవ్ ఈవెంట్స్ రీల్స్ బట్టి. నేను కొన్ని చూశాను కాబట్టి చెప్తున్నాను. And thank you so much తమ్ముడు. నిజంగా మీరందరూ కూడా మాధవ్ ఈవెంట్స్ కి సపోర్ట్ చేయాలని. నెల్లూరులో బెస్ట్ ఈవెంట్ అంటే మాధవ్ ఈవెంట్స్ అని మీ అందరికీ తెలుసు. ఆల్ the best నాన్న, ఆల్ the best. ఇంకా మంచి మంచి ఈవెంట్స్ చేస్తూ చాలా మందిని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పబ్లిక్ ఈవెంట్స్ కానీ, అందరు చూస్తే కొన్ని పబ్లిక్ ఈవెంట్స్ చేస్తారు అనుకుంటా, కాదు, మ్యారేజ్ ఈవెంట్స్ కానీ ఎలాంటి అకేషన్ ఉన్నా కూడా మాధవ్ ఈవెంట్స్ కాంటాక్ట్ కండి. Thank you so much, thank you.
అందరూ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ప్రత్యేకించి మా మాధవ్ ఈవెంట్స్ డాన్స్ స్టూడియో తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మాధవ్ ఈవెంట్స్ డాన్స్ స్టూడియో మన ఆత్మకూరు బస్ స్టాండ్ పూల మార్కెట్ దగ్గర అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే విజయ భాస్కర్ రెడ్డి గారికి, అలాగే రూప్ కుమార్ అన్న గారికి, అలాగే చక్రవర్తి రెడ్డి గారికి, మదన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మా ఇరవై కళా సంఘ అధ్యక్షులు మా దైవం అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే నాకు వెన్నంటూ ఉన్నటువంటి మా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకి, నాతోటి మిత్రులకి, కన్వీనర్లకి శిరస్సు వంచి పాదాభివందనాలు ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ రోజు ఇంత గొప్పగా నెల్లూరులోనే నెంబర్ 1 గా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేశారు. అందరికి కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. అలాగే అందరూ అనుకుంటున్నారు మాధవ్ ఈవెంట్స్ అంటే పెద్ద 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 అమౌంట్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారు. అలాగే ఏం లేదు, తక్కువ బడ్జెట్ నుంచి మీరు అనుకున్న స్థాయిలో ఈ యొక్క ఈవెంట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి కార్పొరేట్ ఈవెంట్స్ కాడి నుంచి, బర్త్డే ఈవెంట్స్ కాడి నుంచి అన్ని ఈవెంట్స్ జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా మా జాను అక్క సొంత అక్కతో సమానం. హైదరాబాద్ నుంచి ఈ రోజు నా తమ్ముడు నీ కోసం వస్తానని చెప్పి వచ్చింది. ప్రత్యేకించి మా జాను అక్కకి thank you so much అక్క, నేను ఎప్పుడు మర్చిపోను. అలాగే మా నెల్లూరులో ఇంకా నన్ను ఆదరిస్తున్నటువంటి, నా యొక్క ఈవెంట్ ఇచ్చినటువంటి స్పాన్సర్లకి, ఉభయకర్తలకి, ప్రతి ఊర్లో ఉన్న నా యొక్క అభిమానులకి పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతున్నాను. మీరు లేకపోతే నేను కూడా లేను. మీ ఆదరణ, మీ యొక్క అభిమానం నా టీం పైన, అలాగే అందరు కళాకారుల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి సెలవు తీసుకున్నాను. మీ మాధవ్.